ఎయిర్ ఇండియా ప్రత్యేక ఆఫర్ కేవలం ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిదికే విమాన టికెట్లు. విమాన ప్రయాణం చేయాలని అంతా కలలు కంటుంటారు. కానీ ఛార్జీలు వేలల్లో ఉండడంతో సామాన్యులకు సాధ్యపడదు. అయితే ఇప్పుడు గోల్డెన్ ఛాన్స్ వచ్చింది. చౌక ధరలోనే విమాన ప్రయాణం చేయొచ్చు. ఎలా అంటే ఎయిర్ ఇండియా నమస్తే వరల్డ్ సేల్ను ప్రారంభించింది. ఈ సేల్లో భాగంగా విమాన టికెట్స్ పై ఆఫర్లు ప్రకటించింది. ఎయిర్ ఇండియా తీసుకొచ్చిన నమస్తే వరల్డ్ సేల్లో భాగంగా కేవలం ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే విమాన ప్రయాణం కల్పిస్తోంది. దేశీయ, అంతర్జాతీయ విమాన టికెట్లపై భారీ డిస్కౌంట్స్ ఇస్తున్నట్లుగా తెలిపింది. ఈ సేల్ పరిమిత కాలం మాత్రమే అందుబాటులో ఉండనుంది. ఫిబ్రవరి రెండు నుంచి టికెట్ బుకింగ్స్ ప్రారంభమై ఫిబ్రవరి ఆరవ తేదీ వరకు అందుబాటులో ఉంటుంది. ఈ సేల్లో బుకింగ్ చేసుకున్న వారు ఫిబ్రవరి పన్నెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఎప్పుడైనా ప్రయాణించొచ్చని తెలిపింది. ఈ offer economy, premium economy, business class కి వర్తిస్తుంది. ఈ ఆఫర్లో దేశీయ ఎకనామీ క్లాస్ టికెట్ ధరలు ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది నుంచి ప్రారంభమవుతున్నాయి. ప్రీమియం ఎకనామీ మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది నుంచి ప్రారంభమవుతుంది. అలాగే బిజినెస్ క్లాస్ అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి టికెట్ రేట్లు ప్రారంభమవుతున్నాయి. అంతర్జాతీయ విమానాల్లో ఎకనామీ క్లాస్ టికెట్ ధర పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు నుంచి ప్రారంభమవుతుండగా ప్రీమియం ఎకనామీ పదహారు వేల రెండు వందల పదమూడు నుంచి ప్రారంభమవుతుంది. బిజినెస్ క్లాస్ విమాన టికెట్ ధర ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై నుంచి మొదలవుతున్నట్లుగా ఎయిర్ ఇండియా తెలిపింది. ఎయిర్ ఇండియా అధికారిక వెబ్సైట్, యాప్ ద్వారా టికెట్లు బుక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది.